గ్రేటర్ విశాఖపట్నం మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో రెండవ దశ బార్ నోటిఫికేషన్ ప్రకారం ఈ రోజు లాటరీ ద్వారా పదకొండు బార్ల జరిగింది జిల్లా జాయింట్ కలెక్టర్ మయూర్ అశోక్ అభ్యర్థుల సమక్షంలో డ్రాన్ అర్హించి అర్హులను ప్రకటించారు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది వరకు మొత్తం నూట ఇరవై ఒక్క బార్లకు ప్రభుత్వం గెజెట్ నోటిఫికేషన్ జారీ చేయగా మొదటి దశలో యాభై ఎనిమిది బార్లకు లైసెన్సులు ఇచ్చారు రెండవ దశలో మిగిలిన అరవై మూడు బార్లకు నోటిఫికేషన్ ఇచ్చి వాటిలో పదకొండు బార్లకు నలభై నాలుగు అప్లికేషన్లు రావడంతో లాటరీ జరిగింది అర్హత పొందిన వారు ప్రభుత్వం నిర్ణయించిన రిటైల్ ఎక్సైజ్ ట్యాక్స్ చెల్లించిన తర్వాత బార్లను ప్రారంభించవచ్చని

नेक्स्ट गेज़र सीएल नंबर बॉलर हो तो मार्केट शेकर नोट टोकन नंबर फोर सक्सेसफुल टोकन नंबर वन आर वन फोर आर टू थ्री नेक्स्ट पी साइन रखा टोकन नंबर वन टोकन नंबर टू पी साइन रखा टोकन नंबर थ्री साइन रखा टोकन नंबर फोर साइन रखा साइन रखा साइन रखा सक्सेसफुल टोकन नंबर वन ఆర్ ఒ నెక్స్ట్ నంబర్ వన్ టైడ్ టోకెన్ అప్పల నాయుడు టోకె నంబర్